APPSC Group 2కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియో మొన్న ఇచ్చినటువంటి గ్రూప్ 2 ఫలితాల్లో గ్రూప్ 2 కట్ ఆఫ్ ఎంతో ఈరోజు డిస్కస్ చేద్దాము. అదేవిధంగా గ్రూప్ 2 సీరియస్ యాస్పిరెంట్ అయితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అతి ముఖ్యంగా గ్రూప్ 2 అనే పదం ఇంకా నీ గుండెల్లో ఉందంటే మాత్రం ఈ వీడియో నీకోసమే మిత్రమా, చివరి వరకు చూసాయి, ఓకేనా? ఈ కట్ ఆఫ్ యొక్క అంశము వీడియో చివరిలో డిస్కస్ చేద్దామండి. అంతకంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాము. గ్రూప్ 2 అనే ఎగ్జామ్ అనుకున్నటువంటి రాడ్ రియాలిటీ ఏంటో డిస్కస్ చేద్దాం, సరేనా? మొన్న ఇచ్చినటువంటి ఫలితాల్లో ఎవరైతే విజయం సాధించారో అందరికీ కూడా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే 4 లక్షల మంది ఎగ్జామ్ రాస్తే దాదాపు 891 మంది సెలెక్ట్ అయ్యారంటే అది మామూలు విషయం కాదండి. వీరందరూ కూడా ఒక మినీ యుద్ధమే చేశారని మనం చెప్పుకోవచ్చు. సరే, వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్ ఉంటే మీ అందరికీ మోటివేషన్ వస్తుంది, ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది, చదవాలని కసి పెరుగుతుంది. నిజమా కాదా? నిజమే. కానీ ఈ కాయిన్కి ఇంకో సైడ్ కూడా ఉంది. ఏంటో తెలుసా? మొన్న 1:2లో ఫెయిల్ అయిన అభ్యర్థిని ఒకసారి అడగండి, జీవితం మీద నిరాశ పుట్టేస్తుంది మీకు. ఎంత కష్టపడి చదివి ఉంటాడు కానీ దగ్గరలో ఫెయిల్ అయిన అభ్యర్థిని మీరు ఒక్కసారి కానీ పిలిచి అడిగినట్లయితే ఇంత కష్టమా, ఇంత బాధ ఉంటుందా అనిపిస్తుంది అన్నమాట. దాదాపు 4 లక్షల మంది రాస్తే కేవలం 891 మాత్రమే ఉద్యోగాలు వచ్చాయంటే సక్సెస్ రేట్ ఎంతో ఒక్కసారి మీరు చూసుకోండి. ఇదేనండి రాడ్ రియాలిటీ, ఓకేనా? మరి ప్రిపరేషన్ చేయొద్దంటారా? కొత్తగా గ్రూప్ 2 ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాము, మీరు మీ మాటలు వింటే భయం వేస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రియాలిటీ ఏంటో తెలుసుకున్న తర్వాత ఇందులో అడుగు పెడితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయనే ఉద్దేశంతో ఈరోజు ఈ నిజాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నానండి, ఓకేనా? అయితే దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందంటే ఎస్ ఉంది. నేను ఇచ్చే నా సలహా ఏంటంటే, నువ్వు గ్రూప్ 2 సీరియస్గా ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు సీరియస్గా చదువు. దానితో పాటు రేపు పొద్దున్న జాబ్ క్యాలెండర్ వస్తే, జూనియర్ అసిస్టెంట్ వస్తే జూనియర్ అసిస్టెంట్ రాయి, సచివాలయంలో ఏ చిన్న ఖాళీ వచ్చినా దానికి అప్లై చెయ్యి, విఆర్ఓ పడితే విఆర్ఓ రాయు. అసలు నీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి ఏ పోస్ట్కి నువ్వు అర్హుడు అన్నీ కూడా నువ్వు అప్లై చేసి తీరాల్సిందే. సార్ గ్రూప్ 2 ఫిలిమ్స్లో 5 సబ్జెక్టులు ఉన్నాయి, నేను 5 సబ్జెక్టులే చదువుతానండి, ఇంకేది చదవనంటే నిన్ను ఎవడు బాగు చేయలేడు, ఓకేనా? కాంపిటీషన్ అలాగుంది మిత్రమా, కాంపిటీషన్ అలాగుంది. ఏ నోటిఫికేషన్ సరే నువ్వు ఎలిజిబుల్ అయితే కళ్ళు మూసుకొని అప్లై చేసి. ఈ ప్రిపరేషన్ కూడా ఏ విధంగా ఉండాలంటే గ్రూప్ 2 ఒక్కదానికే కాదండి, కొన్ని కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ కామన్ సబ్జెక్ట్స్ కానీ నువ్వు చదివినట్లయితే గ్రూప్ 2తో పాటు ఏ పరీక్షకైనా నువ్వు రాయగలిగేటట్టు ఉండాలి. అదే నేను ఇచ్చేటటువంటి మీకు సలహా, ఓకేనా? ఆ సబ్జెక్ట్స్ ఏంటి, మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అన్నీ కూడా మనం డిస్కస్ చేద్దామండి. రాబోయే వీడియోస్లో అన్నీ డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేయాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాల్సింది. రెండో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మిత్రులారా, మనకి ప్రిపరేషన్ టైంలో మనకి ఫినాన్షియల్గా చాలా ఇబ్బందులు వస్తాయండి, ఇది నిజం. అవునండి, ఆర్థిక ఇబ్బందులు చాలా ఉంటాయి. ఓకేనా? ఒకనొక దశలో మీ ప్రిపరేషన్ ఆపే స్టేజ్కి కూడా మీరు వస్తారు. కనుక మనం ఏం చేయాలంటే ఇప్పటి నుంచే మీరు ఫినాన్షియల్గా కొంచెం పూర్ అయినట్లయితే మాత్రం ఇప్పటి నుంచే కొంచెం సేవింగ్స్ అనేవి చేసుకోండి. ఒకసారి మీరు అశోక్ నగర్ కానీ లేదా వైజాగ్లో MVP కాలనీలో కానీ వెళ్ళిన తర్వాత ఒక్కొక్క స్టాండర్డ్ బుక్ కొనాలంటేనే 700 800 అవుతుందండి. కనుక ఇప్పటి నుంచే మీరు కొంత సేవ్ చేసుకొని అప్పుడే మీరు వచ్చేస్తుందని చెప్పి నోటిఫికేషన్లో వెళ్ళిపోవద్దండి. ఇంటి దగ్గరే మంచి ప్లేస్ చూసుకొని చదవడం స్టార్ట్ చేయండి. చదవడం స్టార్ట్ చేయాల్సిందే, ఎందుకంటే ఉగాదికి జాబ్ క్యాలెండర్ అంటున్నారు కాబట్టి ఇప్పుడు నుంచి మీరు చదవడం స్టార్ట్ చేయాలి, సరేనా? మీ ఇంటి దగ్గరే మంచి ప్లేస్, మీ దగ్గరలో ఉన్నటువంటి స్టడీ హాల్స్ కానీ లేదా మీ ఊర్లో ఏదైనా చదువుకోవడానికి గ్రంథాలయం ఉంటే అక్కడికి వెళ్ళి సిన్సియర్గా చదవడం స్టార్ట్ చేయు. ఎందుకంటే నువ్వు ఒక్కసారి హాస్టల్లో జాయిన్ అయ్యావంటే నెలకి మీకు మినిమం 10,000 అవుతుంది మినిమం అనమాట. కనుక ఇప్పటి నుంచే డబ్బులు అనేవి సేవ్ చేసుకో. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మొదట్లో చెప్దాం అనుకున్న పాయింట్ మిస్ చేశాను. ఫస్ట్ మనకి సచివాలయం నోటిఫికేషన్ వచ్చేటప్పుడు చాలామంది సచివాలయం నేను రాయను, సచివాలయం నేను అప్లై చేయను అన్నారు. కానీ ఈరోజు సచివాలయం ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు, చాలా గౌరవం అయినటువంటి లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మన గ్రూప్ 2 ఫలితాల్లో కూడా చాలామంది వాళ్ళే ఉద్యోగం కొట్టారు. కనుక నేను చెప్పాల్సింది ఏంటంటే, లైఫ్లో ఏ ఆపర్చునిటీ వచ్చినా మిస్ చేసుకోకు. మీకు మోటివేషన్ చేస్తారు యూట్యూబ్లో చాలామంది, గ్రూప్ 2లో ఒక పోస్ట్ నా ఒక పోస్ట్ నీకే అని చదవాలని నీకు మోటివేషన్ చేస్తారు. నేనే కొట్టాను గ్రూప్ 2, మీరు కూడా కొట్టగలరు. ఒక పోస్ట్ ఉన్నా ఒక పోస్ట్ నీదే అని, కానీ ఆ ఒక పోస్ట్ నీదే కాదనట్లేదు, దాంతోపాటు ఇంకేది ఉన్నా కూడా రాయి. మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒక 2 సంవత్సరాలు టైం పెట్టుకో. ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ వరకు కూడా ఒక 2 సంవత్సరాలు టైం పెట్టుకో. ఆ 2 సంవత్సరాల్లో నువ్వు గ్రూప్ 2 కొట్టావా కొట్టావా, లేదంటే బ్యాకప్ ఆప్షన్ అనేది నీకు ఉండాలి. అది ప్రైవేట్ జాబ్ అయినా సరే ఫినాన్షియల్గా నువ్వు స్ట్రాంగ్ అవ్వాలి తమ్ముడు, ఓకేనా? ఫినాన్షియల్గా నువ్వు స్ట్రాంగ్ ఉంటే 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలైనా నువ్వు ప్రిపరేషన్ కొనసాగించగలవు. అలాగని చెప్పి మరీ మా దగ్గర ఏం లేదండి నేను చదవలేనంటే కాదు, మనం జీరో నుంచి కూడా ప్రిపరేషన్ చేసుకోవచ్చు. దానికి మనోధైర్యం కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. అలాగైతే దేన్నైనా సాధించగలవు. కానీ మనం ఇప్పుడు రియాలిటీ మాట్లాడుతున్నాము. ఒక పుస్తకం కొనాలన్నా 700 800 అవుతుందంటే ఫినాన్షియల్గా ఎంతో కొంత బర్డెన్ నీ మీద పడుతుంది తమ్ముడు. ఇవన్నీ కూడా రియాలిటీ అనమాట. బట్ ఎక్కువ మంది ఇవి డిస్కస్ చెయ్యరు, బట్ ఇదే ఫ్యాక్ట్, ఇదే నిజం. అందుకే ఎవరైతే గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వాలనుకున్న అభ్యర్థులు ఉంటారో మీరు చేయాల్సిన పని ఏంటంటే, గ్రూప్ 2 ఒక్కటే లక్ష్యంగా కాకుండా జనరల్ స్టడీస్ మొత్తం మీద కూడా మీరు అవగాహన తెచ్చుకోవాలి. గ్రూప్ 2తో పాటు ఏ పరీక్ష పడినా సరే, అది ఇంటర్మీడియట్ అర్హత కలిగిన పరీక్ష ఏదైనా సరే మీరు అప్లై చేయాల్సిందే.
మూడు, ఇప్పుడు నుంచే మీరు హాస్టల్లోకి వెళ్ళిపోకుండా కొంత మనీ సేవ్ చేసుకొని పెట్టుకోండి అమ్మా, మనకు ఫ్యూచర్లో మీకు ఎటువంటి ఇబ్బంది కూడా రాకూడదు. ఓకే, ఇప్పుడు నుంచే ప్రిపరేషన్ మీ ఇంటి వద్దే మంచి ప్లేస్లో చూసుకొని స్టార్ట్ చేయండి. ఫిబ్రవరి 9 అయిపోతే మాకు FBO పరీక్ష అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్కి గ్రూప్ 2కి సంబంధించి గైడ్ చేస్తామండి, అందులో డౌట్ లేదు. నిన్న గ్రూప్ 2 గురించి వీడియో చేస్తానంటే కొన్ని వందల మెసేజ్లు మా అడ్మిన్స్కి వచ్చాయండి. అంటే స్టూడెంట్స్ మమ్మల్ని అంతగా నమ్ముతున్నారు. చాలామంది అడిగారు ఆఫ్లైన్ బెస్టా ఆన్లైన్ బెస్టా అని. వీటి మీద కూడా ఒక వీడియో చెప్తాం. చాలామంది ఆఫ్లైన్ అయితే డైరెక్ట్ ఇంటరాక్ట్ ఉంటుంది కదా టీచర్కి మాకే అని అనుకుంటారు, కానీ అట్లీస్ట్ క్లాస్ చెప్పేవాడు మొహం కూడా నీకు కనిపించదు ఆఫ్లైన్లో అయితే. ఎందుకంటే ఒక క్లాస్లో 600-700 మందిని కూర్చోబెడతారు, ఆడెక్కడో అతను ఎక్కడో ఉంటారు సారు, మీరు ఏ మూలో కూర్చొని చూస్తుంటారు. అలా అని చెప్పి ఆఫ్లైన్ వద్దని నేను చెప్పట్లేదు. దేనికున్న బెనిఫిట్స్ ఉన్నాయి, దేనికున్న డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఆన్లైన్లో కూడా మంచి మంచి అకాడమీస్ ఉన్నాయి. అదేవిధంగా ఆన్లైన్లో మోటివేషన్ చేస్తూ వాళ్ళ కోర్సులు మీ చేత కొనిపించే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా, ఓన్లీ మోటివేషన్ చేస్తారు, ఒకసారి కోర్స్ కొన్నాక ఏముండదు, మీ ఫోన్లో కూడా వాళ్ళు వేస్తారు తర్వాత. కనుక ఇవన్నీ మనం తర్వాత డిస్కస్ చేద్దామండి. మొదటగా నేను నా ఇచ్చే సలహాలన్నీ కూడా మీకు ఇంతవరకు వీడియోలో చెప్పాను. అండ్ మొన్న ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి దాదాపు 210 వరకు ఉంది. ఓకేనా, దాదాపు 210 వరకు ఓపెన్ కట్ ఆఫ్ అనేది ఉంది. ఓపెన్ అంటే 210 అటు ఇటు ఉండొచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే నెక్స్ట్ మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ స్టాండర్డ్స్ పెంచుకోవడం పక్కన పెడితే స్కోర్ ఎలా పెంచుకోవాలనేది చూడండి. ఓకేనా, ప్రిలిమ్స్కి పర్లేదు కానీ మెయిన్స్కి వచ్చేసరికి స్కోరింగ్ అనేది ఉండాలి. 300 మార్కులకి 210 వరకు రీచ్ చేయాలంటే రాబోయే నెక్స్ట్ మరి ఇంకెంత టఫ్గా ఉంటుందో కాంపిటీషన్, ఎంత స్కోరింగ్ తెచ్చుకోవాలనేది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. అలాగని చెప్పి మనం ఎప్పుడూ కూడా ప్రెజర్ తీసుకోకుండా సింపుల్గా చదవండి. మరొక విషయం మీకు చెప్పనా, మనం 4 లక్షల మంది ఎగ్జామ్ రాశారు కదండి. పొరపాటున గ్రూప్ 2 నోటిఫికేషన్ కానీ లేట్ అయితే ఆ 4 లక్షల మందిలో 3 లక్షల మంది కాంపిటీషన్ నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఆ 4 లక్షల మంది సీరియస్ ఆస్పిరెంట్స్, అందరికీ మంచి నాలెడ్జ్ ఉంది, మళ్ళీ చదువుదాం అనుకుంటారు. కానీ ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్కి నోటిఫికేషన్కి గ్యాప్ అనేది వస్తుందో, ఈ గ్యాప్లో మనకు తెలియకుండా లైఫ్లో చాలా బర్డెన్స్ మన మీద పడతాయి. మిమ్మల్ని డిసప్పాయింట్ చేద్దామని నేను చెప్పట్లేదు, తొందరగా నోటిఫికేషన్ రావాలని నేను చెప్తున్నాను. అర్థమైంది కదండి. నిజంగా మనకి ఉగాదికి కానీ జాబ్ క్యాలెండర్ వస్తే మొన్న ఫెయిల్ అయిన అభ్యర్థులు, మొన్న ప్రిలిమ్స్లో కూడా ఫెయిల్ అయిన అభ్యర్థులు, మెయిన్స్లో ఫెయిల్ అయిన అభ్యర్థులు, 1:2లో ఫెయిల్ అయిన అభ్యర్థులు అందరికీ కూడా మంచి అవకాశం. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కసి మీద ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఓటమిని చూశారు కాబట్టి వాళ్ళు అందరికంటే ఎక్కువ కసి మీద ఉంటారండి. సరేనా, మనం కూడా కోరుకుందాం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఉగాదికి కాబట్టి ఉగాదికి వస్తే మాత్రం మనం ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఇది నేను చెప్పాల్సిన మొత్తం కూడా చెప్పడం జరిగింది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే గ్రూప్ 2కి సంబంధించి, బుక్స్కి సంబంధించి, లేదంటే స్టాండర్డ్ బుక్స్కి సంబంధించి అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. ప్రతి కామెంటు నేను చదివి ఫిబ్రవరి 9 అంటే ఎక్కువ డేస్ లేవు కదండి, మన దాదాపు 8 డేస్ ఉన్నాయి. తర్వాత మనం గ్రూప్ 2 మీద ఫోకస్ చేద్దాం, ఓకేనా? ఇంకే డౌట్ అయినా నిన్న చాలామంది అడిగారు మీరు కోర్స్ పెట్టండి సార్ అని, ఖచ్చితంగా పెడదామండి. బట్ FBO exam అయిపోయాక డీటెయిల్గా నిన్న మీరు ఏదైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారో classes including test series, test series with explanation, అది కూడా అఫోర్డబుల్ ప్రైసెస్లో వచ్చాయి. ఒక్కొక్క ఆన్లైన్ కోర్సు గ్రూప్ 2 కోర్సు మినిమంలో మినిమం 10,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు. బట్ అంత హై అమౌంట్ అనేది మనం పెట్టే అవకాశం లేదండి, సరేనా? FBOకు ఎంత లో ప్రైసెస్ పెట్టామో అంతే తక్కువ ప్రైసు విత్ హై కంటెంట్ ఇవ్వడానికే మా సర్వశక్తులు మేము ట్రై చేస్తాం. బట్ FBO means అయిపోవాలి. Okay, once again thank you very much. Please subscribe to our channel.